కలువాయి వ్యవసాయ శాఖ కార్యాలయంలో వ్యవసాయ శాఖ అధికారి ప్రతాప్ మీడియాతో మాట్లాడుతూ, రైతులు పంటలకు ఈ క్రాప్ చేసుకోవాలని మండల వ్యవసాయ అధికారి ప్రతాప్ చెప్పారు. ప్రకృతిలో వచ్చే విపత్తుల వల్ల పంటలకు నష్టం కలిగితే ఈ క్రాప్ చేసుకోవడం వల్ల ప్రభుత్వ నష్టపరిహారం ఇస్తుందని తెలిపారు. ముఖ్యంగా కలువాయి మండల కేంద్రం నందు రైతులు అందుబాటులో లేకపోవడం, మా సిబ్బంది పలుమార్లు ఆ పొలాలకు సంబంధించిన డాక్యుమెంట్లు ఇవ్వాలని కోరినా స్పందించకపోవడం వల్ల వారికి ఈ క్రాఫ్ట్ చేయడం చాలా ఇబ్బందిగా ఉందని, కనుక రైతులు స్పందించి తమ తమ సచివాలయాల్లో వ్యవసాయ శాఖ అధికారుల ద్వారా మీ పంట నమోదు చేయించుకోవాలని, అలా చేయించుకోవడం వల్ల ప్రభుత్వం ద్వారా వచ్చే పథకాలకు అర్హులవుతారని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
జరుగుతుంది. మనకి మెట్ట పైర్లు అయినటువంటి మినుము, అలసంద కోత దశకి వచ్చింది. రైతు సోదరులు గమనించి మా వ్యవసాయ శాఖ సిబ్బంది వస్తారు. వారికి సహకరించి వారికి ఇవ్వాల్సిన డాక్యుమెంట్స్ మీకు 1B, Aadhaar, అదేవిధంగా కౌలుదారులు అయితే CCRC cards ఉంటే ఇవ్వండి. లేకపోతే మీరు కౌలు చేస్తుంటే ఓనర్ యొక్క సమాచారం అంటే మీ ఖాతా నెంబరు, సర్వే నెంబరు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా కలువాయి మండలంలోని కలువాయి రెవెన్యూ గ్రామానికి సంబంధించి దాదాపున మనకి 2500 ఎకరాలు ఉంది. దీనిలో భాగంగా మనకి రైతు సోదరులు సహకరించి మీరు తగు సమాచారంతో మమ్మల్ని మా సిబ్బంది వచ్చినప్పుడు వారికి సహకరించి పంట నమోదు చేసుకోవాల్సింది కోరుతున్నాం. ప్రతి సంవత్సరం మనకి ఈ పంట నమోదు కార్యక్రమం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే రైతు సోదరులు మీరు పైర్లు అయితే సాగు చేస్తున్నారు, కానీ మీ యొక్క సమాచారం పంట నమోదు కార్యక్రమానికి మా వ్యవసాయ శాఖ సిబ్బంది వచ్చినప్పుడు మీ డేటా అనేది సరిగ్గా ఇవ్వటం లేదు. ఇవ్వకపోవటం వల్ల మేము పంట నమోదు అనేది చేయలేకపోతున్నాము. ఈ పంట నమోదు చేసుకోవటం వల్ల వచ్చే లాభాలు ఏంటంటే మీకు ఈ పంట నష్టం ఏమన్నా జరిగితే పంట నష్టం మీకు కవరేజ్ అవుతుంది. ఇన్సూరెన్స్ ఇప్పుడు మనకి వరి సాగు చేయడానికి దాదాపు 30,000 మీకు ఖర్చు అవుతుంది. ఆ సంబంధిత అమౌంట్ కూడా మీకు ఇన్సూరెన్స్ చేసుకున్నట్లయితే మీకు జమ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా పంట పండిన తర్వాత కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేసి మీ కొనుగోలు కేంద్రాలు మీ వడ్లు కొనాలంటే ఖచ్చితంగా పంట నమోదు కార్యక్రమం అనేది కంపల్సరీగా రైతు సోదరులు చేసుకోవాలి. కొంతమంది కౌలుదారులు ఓనర్స్ యొక్క సమాచారం మాకు ఇవ్వకుండా దాటవేస్తున్నారు. ఈ రోజున మీరు అది దాటవేయటం వల్ల రేపొద్దున ఏమన్నా పంట నష్ట పరిహారం జరిగినా, సంబంధిత పథకాల్లో మీకు ఏమన్నా లబ్ధి కావాలన్నా కానీ మీకు మేము చేయలేని పరిస్థితి. కాబట్టి మా వ్యవసాయ శాఖ సిబ్బందికి సహకరించి తగు సమాచారంతో ఈ పంట నమోదు కార్యక్రమం చేసుకోవాల్సిందిగా రైతు సోదరులందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం.